Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి చిత్రం kalki 2898 AD చిత్రం. ఈ మూవీకి ఫస్ట్ షోకే మంచి పాజిటివ్ టాక్ రావడంతో మంచి కలెక్షన్తో దుమ్ము దులిపేసింది అన్నమాట. చాలా రికార్డులను బ్రేక్ చేసేసింది, చాలా రికార్డులను క్రాస్ చేసేసి అద్భుతమైన రికార్డును అయితే క్రియేట్ చేసింది. అయితే ఈ చిత్రానికి కలెక్షన్స్ వసూలు చేయడానికి ఇదే లాస్ట్ వీకెండ్ అని చెప్పాలి. ఎందుకంటే వచ్చే వారం కొన్ని పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ కాబోతుంది. అలాగే తెలుగు నుంచి కూడా పెద్ద సినిమాలు కూడా రిలీజ్ కాబోతుంది. కాబట్టి వీకెండ్కి మంచి కలెక్షన్ రాబట్టడం ఇదే లాస్ట్ ఛాన్స్ అన్నమాట. ప్రతి వీకెండ్కి అదిరిపోయే విధంగా కలెక్షన్ అయితే రాబట్టింది. అయితే ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 45వ రోజు అన్నమాట. 45వ రోజుకి ఈ రోజు వీకెండ్ కావడంతో 2 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. టోటల్గా 45 రోజులకు గాను 1157 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట. టోటల్గా 45 రోజులు గాను. మరి ఈ వీకెండ్తోనే కలెక్షన్స్ బాగా రాబట్టాలి. ఆ తర్వాత నుంచి భారీ స్థాయిలో కలెక్షన్ అయితే తగ్గిపోతుంది అనమాట. ఇదే లాస్ట్ వీకెండ్ అని చెప్పాలి కలెక్షన్ పరంగా kalki 2898 AD మూవీకి. అద్భుతమైన రికార్డులతో ఈ చిత్రం సరికొత్త రికార్డులు అయితే నెలకొల్పింది అనమాట. Prabhas బ్యాక్ టు బ్యాక్ హిట్లతో మంచి జోరు మీద అయితే ఉన్నారు.